ఉమ్. అంటే అది ఎవరు ఎవరు కొనట్లేదా?
కొంటున్నారు సార్, అంటే కొంచెం రేట్ తక్కువ తీసుకుంటున్నారండి.
ఉమ్. చెప్పండి, అది ఇస్తాము.
హెల్ప్ మేము ఇప్పుడు ప్రస్తుతం వచ్చి మాకు ఫుల్ క్రాప్ ఉన్నది సార్.
ఆ? అంటే మీకు వద్దంటే
ఈ రోజు మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ పెరిగింది సార్ మనకి ఎండ వచ్చేసేసరికి.
ఉమ్. ఉమ్.
రేపు ఇంకొక మామూలుగా నార్మల్ పద్దెనిమిది వేల ఐదు వందలకి అట్లా రేట్ వచ్చేవాళ్ళు.
సో ఫుల్గా అదే వస్తుంది. ఇదే ఇదే క్రాప్ కొంచెం ఎర్లీగా వర్షం వల్ల అందరూ ఇదే మాదిరిగా ఎర్లీగా హార్వెస్ట్ చేశారు.
ఉమ్.
దానివల్ల మాకు పదకొండు పుట్లు వస్తుంది సార్. పుట్టుకి పదకొండు మూటలు వస్తుంది కదా దానికి.
యాక్చువల్గా అది మార్కెట్లో ప్రైస్ చెప్పేది.
కాకుండా మిల్లర్స్ ఎక్కువ తీసుకుంటున్నారు.
ఎన్ని ఎన్ని కేజీలు తీసుకుంటున్నారు?
ఆ తొమ్మిది వందల యాభై నుంచి వెయ్యి
మేడం డెబ్బై రెండు కేజీలు బస్తా, నాలుగు నాలుగు కేజీలు మేడం.
సెవెంటీన్ టు ట్వంటీ టూ మధ్యలో.
డెబ్బై
దాకా పోయింది మార్కెట్.
ఆ.
ఇరవై ఒక్క వెయ్యి కాడ నుంచి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అదే మార్కెట్ కంటిన్యూషన్ అయింది.
అదే సంవత్సరాలు జరిగిందంటే అదే కదా.
అదే అదే అందువలన
డైరెక్టర్ గారు కూడా ప్రతిరోజు మనకి రివ్యూ తీసుకుంటానే ఉంటారు. ఆ రివ్యూలో మన మార్కెటింగ్ ప్రైసెస్ అని not only paddy, అన్ని కమాడిటీస్ మీద డిస్కషన్ జరిగింది. అన్ని.
తీసుకొని ఆ ఐదారు కేజీలు తగ్గించుకోమంటున్నాం. మొన్న మేము కలెక్టర్ గారితో కోరింది కూడా అదే. అంటే వారు డీటెయిల్ చూడలేదు కానీ అదే.
మైనస్ చేసుకొని అది జరుగుతుంది సార్, అదే మామూలుగా జరుగుతుంది ఈ సీజన్లో.
ఇదే ఇదే రేట్ ఇదే రేట్ వస్తుంది కాబట్టి మనం.
Thank you. రైతు సంఘాలు రైతు సంఘాలతో అదేవిధంగా ఆ, మనకు బయట నుంచి ఉన్న ఇద్దరు ముగ్గురు ట్రేడర్స్తో కూడా మీటింగ్ చేయడం జరిగింది. ఎందుకంటే మనకు కొంత అమౌంట్ వరి ఆ, మనకు ఇప్పుడు హార్వెస్టింగ్ అయి ఉన్నాయి. ఆ, దానికి ఎక్కడైతే కొన్ని చోట్ల ఎంఎస్పి రేట్స్ తక్కువ ఎక్కువ అని కొన్ని జిల్లాలో అక్కడక్కడ కంప్లైంట్స్ వస్తున్నాయి. సో జిల్లా యంత్రాంగానికి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి ఎవ్రీడే ప్రైస్ మానిటర్ చేసుకొని ఎక్కడైనా ఎంఎస్పి రేట్స్ తక్కువ ఉన్నాయా లేదా చెక్ చేసుకో చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బయట నుంచి వచ్చిన ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో ఎక్కడైనా జిల్లాలో కొనాలి అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా జి- ఆ, జిల్లా యంత్రాంగం నుంచి ఆ, మనం ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాము. సో వాళ్ళకి ఎక్కడైనా ఇష్యూస్ ఉన్నట్లయితే డెఫినెట్లీ are agriculture department, అదేవిధంగా విలేజ్ రెవెన్యూ సిబ్బందులందరూ కూడా, అదేవిధంగా డిఎం సివిల్ సప్లైస్ కూడా హెల్ప్ చేస్తామని ఆ, చెప్పడం జరిగినాయి. చాలామంది కూడా ముందుకు వస్తాయని అనుకున్నాము. అదేవిధంగా ఈ కంటిన్యూస్ ప్రైస్ మానిటరింగ్ ఐదారు రోజులు చేసినట్లయితే ఎక్కడైనా తక్కువ రేటు ఆ, మనకు కంటిన్యూస్గా వచ్చింది అని న్యూస్ వచ్చినట్లయితే definitely will start paddy paddy procurement operations. But మనకు ఉన్న క్వాంటిటీ మరి తక్కువ ఉన్నా కాబట్టి నెక్స్ట్ ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లోనే ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఆఫ్లోడ్ అవుతాయని అనుకున్నాము. ఎక్కడైనా బయట ఉన్న ట్రేడర్స్ కానీ ఎవరైనా చేయాలంటే ఎటువంటి ఇష్యూ లేదు. జిల్లాలో ఎవరైనా వచ్చి ఆ, ధాన్యం కొనుగోలు చేయడానికి అయితే అవకాశం ఉన్నాయి. మేబీ తెలంగాణ నుంచి కానీ చెన్నై నుంచి కానీ వచ్చిన ట్రేడర్స్ అందరూ కూడా ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా కొనడానికి మన హెల్ప్, అదేవిధంగా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ద్వారా హెల్ప్ అన్ని కూడా ఇవ్వడం జరుగుతాయి. అదేవిధంగా ఒకవేళ ఎక్కడైనా రేటు కంటిన్యూస్గా తక్కువ ఉంది అని దృష్టికి వచ్చినట్లయితే ఖచ్చితంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మనం మొదలు పెడతామని తెలియజేస్తున్నాం. Thanks.